హలో అందరికీ, welcome to our channel. ఈరోజు అయితే సింపుల్గా ఇంట్లోనే బాదం పాలు ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా బాదం పప్పులు, పిడికెడు బాదం పప్పులు అయితే నానబెట్టుకోండి. ఒకరోజు ముందే నానబెట్టి మొత్తం పొట్టు తీయండి. పొట్టు తీసి మాత్రమే వేయాలి. ఇలా ఒక్కొక్కటి మొత్తం పొట్టు తీసుకొని ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో వేసుకోవాలి. తర్వాత 2 ఇలాచీలు అయితే పొట్టు తీసి ఇలాచీలు వేసుకోండి. ఇలాచీ వేసుకొని కొన్ని పాలు పోసుకొని మిక్సీ పట్టండి. పాలు కొన్ని మాత్రమే వేయండి, ఎక్కువ వేయకండి, ఎందుకంటే మిక్సీ కాదు. అందుకని కొన్ని పాలు వేసి ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని అక్కడక్కడ ఇట్లా పూస పూస ఉండేటట్టు చేసుకోండి. బాదం పాలు అయితే చాలా మంచిగా వస్తాయి. నేను చేసినట్టు చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. సింపుల్గా చేసుకోవచ్చు. కొన్ని పాలు అయితే ఒక గిన్నెలో తీసుకొని స్టవ్ ఆన్ చేసి ఈ పాలను గ్యాస్ మీద పెట్టుకోండి. పెట్టిన తర్వాత ఈ పాలు ఇలా పొంగొచ్చే వరకు మీగడ రాకుండా అప్పుడప్పుడు ఇలా కలుపుకోండి. చాలా అంటే టేస్టీగా వస్తాయి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ మిక్సీ పట్టిన బాదం పప్పు పేస్ట్ ఉంది కదా, దాన్ని ఇందులో స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇందులో వేసుకోండి. వేసి నీట్గా కలుపుకోండి. సేమ్ షాప్లో బాదం పాలు ఎట్లా వస్తున్నాయో అంతకన్నా మంచిగా వస్తుంది. చాలా టేస్టీగా వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అది ఆ పేస్ట్ అంతా వేసి ఇలా దాన్ని మసిలేలోపు కస్టర్డ్ పౌడర్, నేనైతే వెనీలా ఫ్లేవర్ తీసుకున్నాను. వెనీలా ఒక 2 స్పూన్లు అయితే వేసుకోండి. మీరు పాలు ఎక్కువ ఉంటే కొంచెం ఇంకొక స్పూన్ ఎక్కువ వేసుకొని క్వాంటిటీ పెంచుకోవాలి. నేనైతే ఈ పాలకైతే 2 స్పూన్లు వేస్తున్నాను. వేసి ఉండలు లేకుండా మొత్తం కలుపుకోండి మంచిగా. ఇలా కలిపిన తర్వాత పాలల్లో కొంచెం చక్కెర వేసుకోండి. చక్కెర వేసి ఒకసారి కలపండి. ఇవి కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత ఈ కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత, దగ్గర పడిన తర్వాత ఈ కస్టర్డ్ పౌడర్ని అయితే ఇందులో వేసి కలుపుకోవాలి. ఇలా పొంగు రావాలి. పొంగు వచ్చిన తర్వాత చూడండి కొంచెం చిక్కబడింది కదా. చిక్కబడిన తర్వాత ఈ కస్టర్డ్ పౌడర్ని అయితే ఇలా కలుపుకొని ఇందులో వేసుకోవాలి. వేసిన వెంటనే కలుపుకోవాలి, ఎందుకంటే ఉండలు కడుతుంది, అందుకని తొందరగా కలిపేసుకోవాలి. మీరు కావాలంటే కుంకుమ పువ్వు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర కుంకుమ పువ్వు లేదు, అందుకనే నేను వేయలేదు. మీరు కావాలంటే వేసుకోండి, వేసుకోకున్నా ఏం కాదు, కానీ ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇలా ఇది మొత్తం వేసిన తర్వాత మొత్తం కొంచెం చిక్కగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఈ స్టేజ్లో ఉంటే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత ఇలా కొంచెం చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూడండి, ఇంత చిక్కగా సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆఫ్ చేసిన తర్వాత మీరు కావాలంటే మిక్సీ పట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలంటే మిక్సీ పట్టుకోవచ్చు. నేనేం ఫ్రిడ్జ్లో పెడతలేను, ఎందుకంటే వాతావరణం కూల్గా ఉంది కాబట్టి ఫ్రిడ్జ్లో ఏం పెడతలేను, అందుకని మిక్సీ పట్టడం లేదు. డైరెక్ట్గా ఇలానే కొంచెం చల్లారిన తర్వాత ఇలా ఒక గ్లాస్లోకి తీసుకొని తాగితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో మీరు కావాలంటే ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చు. కొంచెం బాదం పప్పు అయితే తురిమింది పైనుంచి ఇలా బాదం కట్ చేసి వేసుకుంటే అంతే, బాదం పాలు అయితే రెడీ అవుతాయి. సింపుల్గా చేసుకోవచ్చు.